సూర్యాపేట జిల్లా బీజేపీ పార్టీ నూతన కమిటీ ఎన్నిక సన్మాన కార్యక్రమాన్ని ఆదివారం కోదాడ నాయకులు పట్టణంలోని బీజేపీ రాష్ట్ర నాయకులు మల్లెబోయిన అంజీ యాదవ్ నివాసంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీ ఎన్నికల్లో ఎన్నికైన పార్టీ నాయకులు ప్రధాన కార్యదర్శిగా వంగవీటి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మల్లెబోయిన వెంకటేష్ బాబు, కార్యదర్శి ఎరగాని కళావతి, కార్యదర్శి శ్రీను నాయకులను శాల్వా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికై బాధ్యతలు చేపట్టిన నాయకులు మాట్లాడారు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తామని, సభ్యుల మధ్య ఐక్యత, సంస్థాగత పెరుగుదలకు కృషి చేస్తామని ఆసక్తి వ్యక్తం చేశారు. శ్రేణుల సహాయంతో జిల్లా అభివృద్ధికి, పార్టీ ఉద్దేశాల సాధనకు కృషి చేస్తామన్నారు. రాబోయే స్థానిక ఎన్నికలకు పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి కార్యకర్తకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
మాకెందుకు చెప్పు.
నలుగురికి జిల్లా కమిటీలో రావటం కోదాడ నియోజకవర్గం నుంచి ప్రధాన కార్యదర్శిగా వంగవీటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడిగా వెంకటేష్ బాబు, ఒక సెక్రటరీగా శ్రీను నాయకు, ఇంకో సెక్రటరీగా
ఏ చప్పట్లు చేతులు.
కప్పెట్లేను బాబాయ్ ఉండు.
కళావతి, ఈ నలుగురికి రావటం చాలా సంతోషం.
ఆడ మీటింగ్.
వాస్తవానికి భారతీయ జనతా పార్టీలో పదవి అంటే చాలా బాధ్యతతో కలుగుతూ ఉన్నటువంటి పదవి. పదవి అంటే ఏదో అలంకార ప్రయాణం కాదు. పదవి తీసుకుంటే చాలా సమస్యలు ఉంటాయి, ఎదుర్కోవాలి. ఎందుకంటే మేము గతంలో ఎన్నో పదవులు అనుభవించాం కాబట్టి దాని యొక్క అనుభవాన్ని మీకు చెప్తున్నాను. వాస్తవానికి బీజేపీ కార్యకర్త అంటే పనిచేసేవాడు, కార్యకర్త అంటే పనిచేసేవాడు. కిషన్ రెడ్డి అప్పుడప్పుడు అంటుంటాడు, నేను కూడా కార్యకర్తనే. కిషన్ రెడ్డి గారు అంటాడు, నరేంద్ర మోడీ గారు అంటాడు, నేను కూడా కార్యకర్తనే. ఎందుకంటే బీజేపీ అనే పార్టీలో పార్టీ కోసం పనిచేసే వాళ్ళు మన అందరం. కమలం గుర్తు అనేది మన మొత్తం సింబల్ అనేది మన పార్టీ. దానికోసం, దాని అభివృద్ధి కోసం పనిచేసే కార్యకర్తలు మనందరం.
రావట్లా వీడియో తీ. ఆన్ చేస్తా. ఫోటోనా వీడియోనా?
వీడియో వస్తూనే ఉంటుంది, ఫోటో కూడా వస్తుంది. చేయి చేయి వెనక చేయి.
ఒక్క నిమిషం.
సీనన్నా, సీనన్నా రావాలి. చదవనోడు కాకుండా కూడా ప్రతి కార్యక్రమానికి పాల్గొనాలా. కొన్ని కొన్ని మిస్ అయినా సరే, ఎవరు లేకపోయినా మైనస్ అక్కడ ఒక్కొక్కరు ఆడకూడదు వెళ్ళిపోతారు.
వీడియో ఇటు చివరి.
ఇట్లా
కూర్చోండి.
నలుగురు ఒకసారి లేచి చూడాలి.
తర్వాత
పార్టీలో సీనియర్ కార్యకర్త కాబట్టి దిక్సూచి కాబట్టి కృష్ణయ్య గారితో బిగిన్ చేశారు.
అవును అంతే. కర్త కర్మకి మొత్తం.
గైడ్లైన్స్ ఇచ్చేది వాళ్ళు. చెప్పాలి.
రైట్ రైట్.
జై మోడీ.
చూడ.